హలో అండి, ఇదైతే గుమ్మడికాయ. అంటే గుమ్మడికాయలు చాలా రకాలు ఉంటాయి. నాకు తెలిసినంత వరకు ఇది గుమ్మడికాయనే తెలుసు. అయితే దీంతో స్వీట్ అయితే చేస్తున్నానండి. ఇదైతే మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో నేను తిన్నాను రెండుసార్లు. అప్పుడైతే వాళ్ళు కూర అని చెప్పేవాళ్ళు. కూర అని చెప్తారేంటి అనుకునేదాన్ని, ఇది స్వీట్ కదా అనేసి. అయితే చేసే విధానం మా అత్తయ్య కాడ అడిగి చేస్తున్నాను. చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోమన్నారు. చెక్కు తీసినా పర్వాలా, తీయపోయినా పర్వాలేదన్నారు. ఇంకా నేను చెక్కు అయితే తీయలేదండి. తాలింపులో నూనె వేసుకొని ఒక రెండు లవంగాలు వేసుకున్నాక దాని తర్వాత కట్ చేసిన ముక్కలు వేసి బాగా మగ్గనిమ్మన్నారు. నేను అలా ఎలా అనేసి కొంచెం నీళ్ళు వేసాను ప్లేట్ మీద, నీళ్ళు లేకుండా ఎలా మగ్గిద్దిలే అనేసి నీళ్ళు వేసి బాగా ఇదేదాకా అయితే బాగా మగ్గనిచ్చాను. ఇంకా దాని తర్వాత మనకు టేస్ట్ సరిపడినంత బెల్లం వేసుకున్నాను, రెండు యాలక్కలు దంచేసుకున్నానండి. అయితే దించేటప్పుడు పాలు వేసుకోవచ్చు అన్నారు. ఇంకా పాలు కాసిన పాలు వేసాను, అది ఏమో ఇలా ఇరిగినట్టుగా వచ్చింది. అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒక చిన్న లైక్ అనిస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్ది. అత్తే అయితే నీళ్ళు వేయమని చెప్పలేదు నాకు, నీళ్ళు వేయకుండానే మగ్గనియ్యాలంట మీడియం మంట మీద పెట్టి. నేనైతే కొంచెం నీళ్ళు వేసాను, ఇంకా మగ్గనిస్తాను.